ipl 17వ సీజన్లో Rajasthan Royals దుమ్మురేపుతోంది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో Kolkata Knight Riders పై 2 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో బట్లర్ వీరోచిత శతకంతో చెలరేగాడు. ఈ విజయంలో ఆ జట్టు స్టార్ ఓపెనర్ Jos Buttler కీలక పాత్ర పోషించాడు. ఓటమి తప్పదనుకున్న చోట బట్లర్ తన విధ్వంసకర ఇన్నింగ్స్ తో తన జట్టుకు చిరస్మరణీయ విజయాన్ని అందించాడు. 224 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన Rajasthan Royals వరుస వికెట్లు కోల్పోయి కష్టాలు పడింది. కానీ క్రీజులో ఉన్న బట్లర్ మాత్రం తన పట్టును వీడలేదు. ఓవైపు వికెట్లు పడుతున్నప్పటికీ తన జోరును కొనసాగించారు. తన హాఫ్ సెంచరీ పూర్తయ్యాక కేకేఆర్ బౌలర్లను బట్లర్ ఊచకోత కోశాడు. ఆఖరి వరకు క్రీజులో ఉండి మ్యాచ్ను ఫినిష్ చేశాడు. ఓవరాల్ గా ఈ మ్యాచ్లో 60 బంతులు ఎదుర్కొన్న బట్లర్ 9 ఫోర్లు 6 సిక్స్లతో 107 పరుగులతో అజేయంగా నిలిచాడు. ఓవరాల్ గా బట్లర్కు ఇది 7వ ipl సెంచరీ. తద్వారా ipl లో అత్యధిక సెంచరీలు చేసిన రెండో ఆటగాడిగా బట్లర్ రికార్డులకెక్కాడు. ఈ క్రమంలో వెస్టిండీస్ దిగ్గజం గేల్ రికార్డును బ్రేక్ చేశాడు. ipl లో అత్యధిక సెంచరీలు చేసిన జాబితాలో తొలి స్థానంలో ఆర్సీబీ స్టార్ విరాట్ కోహ్లీ 8 సెంచరీలతో టాప్ ప్లేస్ లో ఉన్నాడు. ఆ తర్వాతి స్థానంలో బట్లర్ నిలిచాడు.